దేవ ఆవేశంలో మాట్లాడిన మాటలు నిజమనుకొని భాను చాలా సంతోషంతో పూజారిని వెంట పెట్టుకొని మరి ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందామా అన్నట్టు ఇంటికి వచ్చేస్తుంది అమ్మని తీసుకొని. అయితే అందరూ ఏమంటారు అంటే, మాకు ఒక మాట చెప్పాలి కదా, పెద్దవాళ్ళు మేము ఇంట్లో ఉన్నాం కదా, మా పర్మిషన్ కూడా లేకుండా నువ్వు ఏకంగా పూజారిని వెంట పెట్టుకొని వచ్చావు, ఏంటిదంతా అసలు, అయినా పెళ్ళైన అబ్బాయికి మళ్ళీ పెళ్ళేంటి, ముహూర్తాలు ఏంటి అన్నట్టు శారదమ్మ వీళ్ళు మాట్లాడతారనమాట. అయితే అంతలోనే దేవా వస్తాడు. మేము చెప్పడం ఎందుకు, మీ అబ్బాయి మాట ఇచ్చాడు కావాలంటే అడగండి. అయితే దేవ ఏమంటాడు, నేను ఏదో కోపంలో ఆవేశంలో అన్నాను, మిథున మీద కోపంతో అన్నట్టు. ఏంట్రా నేను పిచ్చిదానిలాగా ఏమన్నా కనిపిస్తున్నానా, నీ కోపంలో నువ్వు ఆవేశంలో మాట్లాడిన మాటలకు నిన్న నిజం అని అనుకోకూడదా, నువ్వే కదా నాకు మాట ఇచ్చావు పెళ్లి చేసుకుంటానని, మరి నేను దాన్ని నిజమనే కదా చెప్తాను అనుకుంటాను, ఇప్పుడు మా అమ్మ ఇప్పుడు అందరినీ ఒప్పించి తీసుకుని వచ్చాను కదా, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, ఇంక నాకు చావే గతి అనుకొని ఇక అక్కడే కిరోసిన్ పోసుకొని తగలబెట్టుకోబోతుంది అనమాట. ఇక అందరూ కలిసి ఆపుతారు. దేవా మీ ఇక భాను చెంప పగలు కొడతాడు, ఏంటి ఈ పిచ్చి పనులు అని. అప్పుడు సత్యమూర్తి రంగంలో దిగుతాడు. అసలు ఏంటా నీ పరిస్థితి, అసలు నువ్వేం చేస్తున్నావు, ఆడపిల్లల జీవితాలతో ఆడుకుందాం అనుకుంటున్నావా, నువ్వు ఆవేశంలోనూ కోపంలోనూ ఒక మాట ఇచ్చేస్తే ఆ మాటకి తర్వాత సారీ చెప్పేస్తే సరిపోతుందా, ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటావా, ఎంతమంది ఆడపిల్లలు ఉసురు తగులుతుందో తెలుస్తుందా నీకు, అందుకని నువ్వు మాట ఇచ్చావా లేదా చెప్పు అంటే ఇక ఇచ్చాను అన్నట్టు చెప్తాడు. నువ్వు మాట ఇచ్చావు కాబట్టి నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందే, రేపే ముహూర్తాలు అని అయితే చెప్పేస్తాడనమాట. నాన్న అసలు నేనేం చెప్తున్నానో అర్థం చేసుకోండి దేవా అన్నా కూడా ఇంకొక ఆడపిల్ల జీవితం నీ చేతిలో బలి కావడం నాకు ఇష్టం లేదని చెప్పని భానుకి దేవాకి ఎంగేజ్మెంట్ అని చెప్పేస్తాడనమాట. ఇది శారదమ్మ వీళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక ఆ విషయం ప్రమోదిని మిథునకు ఫోన్ చేసి చెప్పాలని చూస్తుంది. మిథున ఏంటి ఆ ఇంటి నుంచి ఒక్కరు మాట్లాడినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటక్క ఇన్ని రోజులు పట్టిందా ఈ చెల్లిని మాట్లాడడం కోసం అంటే, నువ్వు ఆల్రెడీ బాధలో ఉన్నావు మిథున, నేను మరలా ఫోన్ చేస్తే నీకు ఇంకా బాధ అవుతుంది అని చెప్పి చేయలేదు, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి మాట్లాడడానికి ఫోన్ చేశాను, మన ఇద్దరం ఒకసారి కలవాలి అని చెప్పని చెప్తుంది. అంటే భానుకి దేవాకి ఎంగేజ్మెంట్ అనే విషయం అయితే చెప్పదు, కలవాలని అయితే చెప్తుంది, గుడికి రమ్మని కూడా చెప్తుంది. అంటే భాను దేవాలకు ఎంగేజ్మెంట్ జరిగే గుడి ప్లేస్ అయితే చెప్తుందన్నమాట ప్రమోదిని. ఇంకా అక్కడికి ఆటోమేటిక్గా మిథున వచ్చిందంటే అక్కడ ఎంగేజ్మెంట్ ఆపడానికి కొంచెం ఛాన్స్ ఉంటుంది కదా అని ప్రమోదిని ప్లాను. తను చెప్పకుండానే మిథున చేతులతోనే ఆపాలన్నట్టుగా తనైతే అనుకుంటుంది. మరి మొత్తం మీద ఏం జరుగుతుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో చెప్తాము.